వేంగి దేశం. 9వ శతాబ్దం నుండి ఆంధ్రదేశమన్న పేరు వాడుకంలో నుండి తగ్గిపోయింది. అందుకు గల కారణం తూర్పు చాళుక్యులు తమ ఆంధ్రరాజ్యాన్ని వెంగి పేరుతో పిలిచేవారు. అది వారికి చాలా ఇష్టమైన రాష్ట్రం. తమ ఘనత వైభవాలకు అది కారణం. తూర్పు చాళుక్య రాజ్య రాజధాని పేరు వెంగి. కాలగతిలో అది మొత్తం ప్రాంతానికంతా చెల్లుబాటు అయ్యింది. తూర్పు చాళుక్య శకంలో వెంగి ప్రఖ్యాతి పొందింది. అలా వెంగి ఆంధ్రదేశానికి సమానార్థకమయ్యింది. తూర్పు చాళుక్యులు తమను వెంగి ప్రభువులుగా అంటే ఆంధ్రదేశ ప్రభువులుగా పేర్కొన్నప్పటికీ పొరుగు రాష్ట్రానికి చెందిన చేది, కుంతల, చోళమండల వంశాల వారు, ఆ రాజ్య సామంత వంశాల వారు తరచుగా వీరిని ఆంధ్రప్రతులని అంటే ఆంధ్ర ప్రభువులని పిలిచేవారు. వెంగి రాష్ట్రం పేరును మొత్తం దేశమంతా పిలువబడటంతో తూర్పు చాళుక్యుల కాలంలో అది మూలనామాన్ని అధిగమించింది. అలా తొలి బౌద్ధ యుగంలో సుదూర దేశాలలో చాలా ప్రసిద్ధి పొందిన ప్రాంతాలు తమ పేరును మొత్తం దేశానికి పేరుగా ఇచ్చాయి. అలా గ్రీకులకు ఆంధ్రమస్సాలియా లేక మైసోలియా అని కృష్ణానదిని పిలిచేవారు. సింహళ అనగా శ్రీలంక, సయాం, దూర ప్రాచ్య బౌద్ధులకు అది మంజరిక. అలాగే పురాణాల సంగ్రాహకులకు అది మంజీర దేశమయ్యింది. ఒక చిన్న చేపలు పట్టే గ్రామం మంజీరా కృష్ణా ముఖద్వారం వద్ద ఉన్నది. దాని పేరు మాజేరు. అలా మంజీర అవశేషం మిగిలింది. నాగుల కాలంలో మంజీర ఏటికి ఆ పేరు వచ్చి ఉండవచ్చు. నాగరాజ్యం, దాని రాజధాని ప్రస్తావన బుద్ధుని దంతావశేష కథలలో ప్రస్తావితమయ్యాయి.